Hello viewers, welcome to Studio Yuva. This is yours anchor Hema. Tollywood కి ఓ గ్లామర్ తుఫాన్ లా దూసుకొచ్చింది Sreeleela. రెండో సినిమా ధమాకాతోనే డాన్సింగ్ క్వీన్ అనే పేరైతే తెచ్చేసుకుంది. నిజానికి ఆ సినిమాకి Sreeleela డాన్సులు చాలా ప్లస్ అయ్యాయి. అక్కడి నుంచి వరుస పెట్టి అవకాశాలు వస్తూనే ఉన్నాయి. విచిత్రం ఏంటంటే ఆ సినిమా తర్వాత హీరోయిన్ గా మరో విజయం అయితే అందుకోలేకపోయింది Sreeleela. Skanda, Adikeshava, extraordinary man, Guntur Kaaram, Robin Hood, మొన్న వచ్చిన జూనియర్ వరకు అన్ని ఫ్లాపులే. ఇప్పుడు Sreeleela ఒక సినిమాలో హీరోయిన్ గా ఉందంటే ఇక అంతే సంగతులు అనేదాకా వచ్చింది పరిస్థితి. నిజానికి Sreeleela చాలా లక్కీ. వరుసగా ఇన్ని ఫ్లాపులు వస్తే దర్శక నిర్మాతలు కాస్త జంకుతారు. కానీ శ్రీలీలకి ఇంకా పరిస్థితి రాలేదు. ఇంకా పెద్ద అవకాశాలు వస్తూనే ఉన్నాయి. డాన్స్ ఆమెకు ప్లస్ పాయింట్ అయితే అది ఒక్కటే సరిపోదు కదా, మంచి పాత్రలు పడాలి. Sreeleela విషయంలో అది జరగడం లేదు. శ్రీలీలకు వస్తున్న పాత్రలను చూస్తుంటే అసలు రైటర్స్ ఆమెను సీరియస్ గా తీసుకుంటున్నట్లు కూడా కనిపించట్లేదు. కమర్షియల్ సినిమాలో హీరోయిన్స్ ని ఎందుకు సీరియస్ గా తీసుకుంటారని అనుకోవచ్చు, అది సరైన అభిప్రాయం కాదు. అనుష్క, తమన్నా, కాజల్, సమంత వీళ్ళంతా కమర్షియల్ గా అదరగొట్టిన హీరోయిన్సే. వాళ్ళ కెరీర్ లో గుర్తు పెట్టుకునే పాత్రలు, కథకు బలం చేకూర్చిన పాత్రలు కూడా ఉన్నాయి. కానీ శ్రీలీలకు ఇప్పటి వరకు అలాంటి ఒక్క పాత్ర కూడా దొరకలేదు. ధమాకాలో డాన్సులు బాగా చేసిందని అంటారే గాని అందులో ఆమె క్యారెక్టర్ ఎవ్వరికి గుర్తుండరు. అంత వీక్ గా ఉంటున్నాయి ఆమెకొచ్చే పాత్రలు. మరి Sreeleela వైపు నుంచి కూడా కొన్ని తప్పిదాలు జరుగుతున్నాయి. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలనే వైఖరేమో కానీ ఒకే తరహా పాత్రల్ని అంగీకరిస్తుంది Sreeleela. కంపెనీ సీఈఓ లేదా గొప్పింటి బిడ్డ, ఇదే మూస. పైగా ఒకటే తరహా డైలాగ్ డిక్షన్, ఒక దిశలో క్రింజ్ అనిపించే చేష్టలు. అన్నిటికంటే ముఖ్యం Sreeleela తెరపై పాత్రలా కనిపించడం. ఆ కథ తాలూకా వరల్డ్ బిల్డింగ్ లో ఏ మాత్రం ఇవ్వడం లేదు. ఇక్కడే ఆమెకు ఒక సినిమా అవకాశం కంటే రైటర్ అవసరం ఉంది. కథ తన పాత్రను డిమాండ్ చేస్తుందా లేదా, రచయిత నిజంగానే కథకి అవసరం ఉండే ఆ పాత్రను సృష్టించాడా, ఈ జడ్జిమెంట్ పై ఖచ్చితంగా Sreeleela పట్టు సాధించాలి. కమర్షియల్ సినిమాల్లో హీరోయిన్స్ ప్రాధాన్యత తక్కువని సర్ది చెప్పుకోవడం వరకు ఒక సాకు మాత్రమే. ఇలా మరీ తీసి పారేసే పాత్రలు చేయడం వల్ల పేరు మసకబారడం తప్పితే ప్రయోజనం ఏముంటుంది చెప్పండి.